అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో క్రిస్పీగా ఉండే జంతికల రెసిపీ చూపిస్తాను. మనం బయట బోల్డంతా డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా, ఇంట్లోనే చాలా క్రిస్పీగా, టేస్టీగా, హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఇంట్లో చేయడం స్టార్ట్ చేశారంటే అస్సలు బయట కొనుక్కోరు. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి. చూశారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా పలుకు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1.5 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా షాప్లో దొరికే పొడి బియ్యం పిండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు వాము, రుచికి సరిపడా సాల్టు, స్పైసీకి తగ్గట్టుగా 1 టీ స్పూన్ వరకు కారం పొడి, 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది కాచిన ఆయిల్ కాదు, నార్మల్ ఇంట్లో ఉన్న నార్మల్ చల్లటి ఆయిలే. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేటట్టుగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ వేడి వాటర్ ఏం అవసరం లేదండి, నార్మల్గా రూమ్ టెంపరేచర్ ఉన్న వాటరే. తగినన్ని వేసుకొని కలుపుకోవాలి, మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా. పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి క్రిస్పీగా రావడం, గట్టిగా రావడం. క్రిస్పీగా వస్తే ఒక్కటి తిని ఆగలేరు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేశారంటే మీకు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. చూశారు కదా, ఇలా పిండిని కలిపేసుకొని కొంచెం పిండిని తీసుకొని జంతికల గొట్టంలోకి పెట్టేసుకోవాలి. ఇక్కడ చక్రాలు మన ఇష్టం అండి, ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హోల్ ఉన్న ఈ చక్రం తీసుకున్నాను. మీరు 3 హోల్స్ ఉంటాయి కదా, అలా అయినా తీసుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా సెట్ చేసుకోవాలి. ఈ జంతికల గొట్టం అయితే చాలా త్వరగా చేసుకోవచ్చు అండి, ఎన్ని అయినా మనము చాలా యూజ్ అవుతుంది. ఇలా ఏదైనా క్లాత్ మీద కానీ లేదంటే కవర్ మీద కానీ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఇంకా కొంచెం పెద్ద కావాలంటే ఇంకొక చుట్టూ తిప్పుకోవచ్చు. మనకు కావాల్సిన సైజుని బట్టి మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న క్లాత్ కానీ కవర్ మీద కానీ ఎన్ని పడితే అన్ని ఫస్ట్ ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోండి.
ఇలాగ అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని అందులోకి వేసేసుకోవడమే. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. ఆయిల్ హీట్గా ఉండాలి, సిమ్ ఫ్లేమ్లో ఉండాలి. సిమ్ ఫ్లేమ్లోనే ఇప్పుడు మనం వేయగానే వచ్చిన నురగంతా పోయే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి, టర్న్ చేసుకుంటూ. ఇవి ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదండి. మనము నురగని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే చాలా వరకు తగ్గిపోతుంది. ఆ నురగంతా రావడం ఆగిపోయాక మనం తీసేసుకోవచ్చు. చాలా చక్కగా వస్తాయి. మనం ఇంట్లో చేసామంటే ఎవ్వరు నమ్మరండి. మనకి బయట ఎలా అయితే క్రిస్పీగా ఉంటాయో అంతే టేస్టీగా అంతే క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఆల్మోస్ట్ నురగంతా తగ్గిపోయింది కదా. ఇలా వచ్చాక తీసేసుకోవాలి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. పిల్లలకి బాక్స్లో కానీ స్నాక్స్ బాక్స్లోకి మనకి టైంపాస్కి తినడానికి కానీ సూపర్ సూపర్ స్నాక్స్. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఇవి తీసేసుకున్నాక మళ్ళీ సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకొక వాయి కూడా వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా క్రిస్పీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.